జిల్లా ఎస్పీగా ప్రతాప్ శివకిషోర్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి జిల్లాలో క్రైమ్ శాతం ఒకంత తగ్గడమే కాకుండా దొంగతనాల కేసుల రికవరీలో పోలీసులు ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు. దీనిలో భాగంగా ఇప్పటిదాకా జిల్లా వ్యాప్తంగా డివిజన్లో భారీ దొంగతనాలను ఇరవై నాలుగు గంటల్లోపే ఛేదించడమే కాకుండా సొత్తు రికవరీ చేయడం కూడా జరిగింది. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆధ్వర్యంలో అధికారులు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ తమదైన శైలిలో నేరస్తులను పట్టుకోవడంలో సఫలీకృతులయ్యారని చెప్పవచ్చు. ఈ సందర్భంగా ఆదివారం కూడా జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన దొంగతనం కేసులను ఛేదించడమే కాకుండా నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి రికవరీ చేసిన సొమ్మును బాధితులకు అప్పగించడంతో వారి సంతోషానికి అవధులు లేవు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ వివరాలను వెల్లడించారు. ఈ సమావేశంలో ఏఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, భీమడోలు సిఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు మా దగ్గర ఏం చూపించ మేము ఎప్పుడు చెప్తూనే ఉంటాం కదా సేమ్. వాళ్ళని అడగండి సీసీటీవీ పెట్టుకుంటారా లేదా. మీరు మీడియాలో కనపడి చెప్తారు, ఇప్పుడు నెక్స్ట్ సీసీటీవీ పెట్టుకుంటారు తర్వాత. మీరు వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి,
ఎవరి ప్రాపర్టీ వాళ్ళు చూసుకోండి అయితే.
అప్పటికి అయిపోతుంది, మీ వాళ్ళకి రియలైజేషన్ రావాలి. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మనం ఎప్పుడు చూస్తుంటాము లాస్ట్ ఫ్యూ డేస్లో, మన లాస్ట్ సిక్స్ మంత్స్లో కూడా more than four crores worth ఈ gold related house breaking related theft కానీ ప్రాపర్టీని కానీ మన ఏలూరు పోలీస్ టీము చాలా చక్కగా అప్పుడెప్పుడో పాత దొంగలందరినీ పట్టుకొని వాళ్ళు రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్న దొంగతనాలు ఓన్లీ మన జిల్లానే కాకుండా బయట కూడా చాలా దొంగతనాలు వాళ్ళకి రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. ఇది పోయిన సొమ్ముని పట్టుకోవడం ఒక ఎత్తు, ఆ సొమ్ముని మళ్ళీ వాళ్ళకి నిజంగా తిరిగి అందించడం ఇంకా పెద్ద ప్రయాసనం. అది అది పట్టుకోగానే తిరిగి ఇచ్చేయాలని మాకు కూడా ఉంటుంది. కాకపోతే దానికి చట్టపరంగా తర్వాత నేరస్తుడికి కూడా శిక్ష పడాలి, అది ఆ ప్రాపర్టీకి అతనికి ఎవిడెన్స్ కూడా ఉంటుంది కాబట్టి చాలా చట్టపరంగా చాలా ప్రొసీజర్ ఉంటుంది. ఈ కొత్త చట్టాల పరంగా కూడా మనకి కొంత పోలీస్కి ఈ వెసులుబాటు కల్పించారు. ఈ ప్రాపర్గా వాళ్ళ దగ్గర అఫిడవిట్ తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా ట్రయల్ సమయంలో కోర్టులోకి వచ్చి హాజరుపరిచి ఈ గోల్డ్ అనేది వాళ్ళు మ్యాజిస్ట్రేట్ ముందు చూపించి సాక్ష్యం చెప్పినట్లు అప్పుడు దొంగకు కూడా శిక్ష పడుతుంది. అలాంటి దొంగలు మళ్ళీ మళ్ళీ ఇలాంటి దొంగతనాలు చేయడము రిపీట్ చేయడం చేయరు. ఇప్పుడు చూస్తే మనము ఒక్కొక్కడు ముప్పై దొంగతనాలు, నలభై దొంగతనాలు, యాభై దొంగతనాలు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తే కొద్దో గొప్ప ఫస్ట్ చాలా ఎక్కువ దొంగతనాలు జరిగేవి. ఈ నలభై యాభై దొంగతనాలు చేసే వాళ్ళందరూ పట్టుకొని కొంచెం లోపలేసాక ఆ స్పీడ్ కొంచెం తగ్గింది. అప్పటికి కొన్ని కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయి, బట్ ఆ స్పీడ్ ఆ దొంగతనాలు కొంచెం తగ్గింది.
వాళ్ళని కూడా నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే నెక్స్ట్ సారి ఇలాంటివి జరగకుండా they must promise all. నాకు సీసీటీవీలు మీ ఇంట్లో పెట్టుకొని ఫోటోలు పంపించాలి, మాకు ఇంకేం వద్దు. మీ ఇంట్లో సీసీటీవీలు పెట్టి మీ ఇంట్లో కాకుండా మీ ఇంటి ముందు రోడ్డు కూడా కవర్ అయ్యేటట్లు సీసీటీవీలు పెట్టుకోండి. ఐదు వేలు ఆరు వేలు పెడితే బ్రహ్మాండమైన సీసీటీవీ కెమెరాలు వస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ ఇంట్లో చీమ వచ్చినా కూడా అది వీడియో తీసి మీకు వెనక్కి పంపిస్తుంది. అంత గో ఈజీగా ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ పోగొట్టుకోవడానికి మీకు అక్కడ ఇక్కడ దారి ఖర్చులే అయి ఉంటాయి ఆరు వేలు. కాబట్టి వాళ్ళందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి. వాళ్ళు నెక్స్ట్ చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి సీసీటీవీ అయితే. మీ ఇంటి ముందున్న వెహికల్స్ కావచ్చు, అన్నిటికీ ఒక ప్రొటెక్షన్ వస్తుంది. ఒక సీసీటీవీ ఉందంటే ఆటోమేటిక్గా అసలు అయిపోతారు, దొంగతనమే జరగదు, న్యూసెన్స్ కూడా జరగదు. ఎవరైనా తాగుబోతులు అట్లా అట్లా ఇంటి దగ్గర వచ్చినప్పుడు కూడా they fear. So ఏలూరుని మనం ఇంకా పరిశుభ్రంగా ఉంచుకోవచ్చు జిల్లాని. సో వీటన్నిటికీ మీరు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాము. అండ్ ఈ కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేసి దీని వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ చేసి మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, తర్వాత మన D C R B S I S and all circle inspectors and S H Os ఈ చాలా బందోబస్తులు నడుస్తున్నాయి. అన్ని టైంలో కూడా వాళ్ళు సంక్రాంతి కంటే ముందు వాళ్ళ బంగారు వాళ్ళకి వెనక్కి ఇవ్వాలని ఒక గోల్ పెట్టుకొని ఈ ఇరవై మూడు కేసుల్లో సాధించగలిగారు. ఇంకా మిగిలిన కేసెస్ కూడా త్వరితగతిన మేము వన్ టూ మంత్స్లో మొత్తం క్లియర్ చేసేస్తాము. We don't want to keep anything with us. I congratulate additional S P admin గారు, డిసిఆర్బి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ దొంగలందరినీ పట్టుకొని చాలా చక్కనైన వర్క్ చేసిన మా ఆఫీసర్స్ అండ్ మా స్టాఫ్ అందరూ నిద్రపోకుండా చాలా రోజులు బ్యాక్గ్రౌండ్ పోలీసు ఎంత వర్క్ చేస్తారో మేము చెప్పము. అది పోలీసులు మీ వాళ్ళు పోలీసులు ఎవరైనా బంధువులు ఉంటే మీకు తెలుస్తుంది వాళ్ళు ఎంత రిస్క్ తీసుకొని ఈ బంగారం అంతా రికవర్ చేస్తారో. సో ఆ కష్టమంతా వేస్ట్ పోనీయకుండా మీరు సీసీటీవీలు పెట్టండి, వాళ్ళకి శిక్ష పడేటట్లు కోఆపరేట్ చేయండి. Thank you. ఎన్ని ధ్వంసాలు బర్రెలు ధ్వంసం చేశారు? ఆల్రెడీ నిన్నటి వరకు కూడా యాభై బర్రెలు ధ్వంసం చేయడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల ఏడు వందల మంది మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టాము. ఇది ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ లాస్ట్ ఇయర్కి పోల్చుకుంటే. రెండు వేల మూడు వందల కత్తులు కూడా, కోడి కత్తులు కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ ప్రజలకు కూడా నా విజ్ఞప్తి ఏమంటే సాంస్కృతికంగా కల్చర్ని ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీస్ బాధపడకుండా, అందరికీ ఎవరికి మన ప్రాంతానికి కూడా ఒక చెడ్డ పేరు రాకుండా సాంస్కృతిక పరంగా వాళ్ళ ముగ్గుల పోటీలు కావచ్చు, మన గంగిరెద్దు బసవన్నలు కావచ్చు, వీటన్నిటితోటి సాంస్కృతికంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.